మిడ్ క్యాప్ కేటగిరీ ప్రభుత్వ రంగానికి చెందిన gas distribution sector company Indraprastha Gas Limited bumper offer ప్రకటించింది. కంపెనీ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్లు ఇటీవల సమావేశమై తమ వాటాదారులకు బోనస్ షేర్లు జారీ చేసేందుకు ఆమోదం తెలిపినట్లు వెల్లడించింది. దీని అర్థం రికార్డు డేటా నిన్నాటికి ఒక షేర్ కొనుగోలు చేసిన వారికి అదనంగా మరొక షేర్ను బోనస్ రూపంలో ఇవ్వనున్నారు. వంద షేర్లు కొంటే వంద షేర్లు ఉచితంగా అందుతాయి. ఇందుకు సంబంధించిన రికార్డు తేదీని మంగళవారం ప్రకటించిన క్రమంలో ఈ స్టాక్ ఫోకస్ లోకి వచ్చింది. కంపెనీ ఎక్స్చేంజ్ ఫైలింగ్ ప్రకారం తమ షేర్ హోల్డర్ ఒకటి ఇష్టు ఒకటి రేషియోలో బోనస్ షేర్లు జారీ చేయడానికి కంపెనీ బోర్డు ఆమోదం తెలిపింది. రికార్డు తేదీ నాటికి రెండు రూపాయల ఫేస్ వాల్యూ ఉన్న ఈ ఈక్విటీ షేర్ను తమ డీమ్యాట్ అకౌంట్లో కలిగి ఉన్నట్లయితే అలాంటి వారికి రెండు రూపాయల ఫేస్ వాల్యూ ఉండే ఒక ఈక్విటీ షేర్ని ఉచితంగా బోనస్ రూపంలో అందిస్తారు. ఈ బోనస్ షేర్లు అందుకునేందుకు అర్హులైన వాటాదారులను నిర్ణయించేందుకు అవసరమైన రికార్డ్ తేదీని జనవరి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదుగా నిర్ణయించినట్లు కంపెనీ తెలిపింది. ఈ క్రమంలో స్టాక్ మార్కెట్ మంగళవారం నాటి ట్రేడింగ్ సెషన్లో indraprastha gas limited share ధర లాభాల్లో ట్రేడ్ అయి మూడు వందల తొంభై ఐదు రూపాయల ఎనభై పైసల వద్ద ముగిసింది. ఇవాళ లాభాల స్వీకరణతో నష్టాల్లోకి జారుకుంది. ఈ వార్త రాసే సమయానికి మూడు శాతం నష్టంతో మూడు వందల ఎనభై మూడు వద్ద ట్రేడ్ అవుతుంది. ఈ షేర్ యాభై రెండు వారాల గరిష్ట ధర ఐదు వందల డెబ్బై రూపాయల ముప్పై ఐదు పైసల వద్ద ఉండగా కనిష్ట ధర మూడు వందల ఆరు రూపాయల పది పైసలుగా ఉంది. గత వారం రోజుల్లో ఈ షేర్ ధర ఏడు శాతం నష్టాన్ని మిగిల్చింది. అయితే ఈ కంపెనీ మార్కెట్లో లిస్టింగ్ అయినప్పటి నుంచి అంటే రెండు వేల మూడు నుంచి చూస్తే మాత్రం పదిహేను వందల శాతం పెరిగింది. అంటే అప్పుడు ఒక లక్ష రూపాయలు పెట్టి ఉన్న వారికి ఇప్పుడు ఆ విలువ పదహారు లక్షల రూపాయలకు పైగా అవుతుంది. ప్రస్తుతం ఈ కంపెనీ మార్కెట్ విలువ ఇరవై ఆరు వేల ఎనిమిది వందల అరవై కోట్ల రూపాయలుగా ఉంది. బోనస్ షేర్లకు రికార్డు తేదీ నిర్ణయించిన క్రమంలో indraprastha gas limited share కి బై రేటింగ్ ఇచ్చింది ప్రముఖ స్టాక్ బ్రోకరేజ్ సంస్థ జియోజిత్. నాలుగు వందల ఎనభై మూడు రూపాయలతో కొత్త టార్గెట్ ప్రైస్ ఇస్తున్నట్లు బ్రోకరేజ్ కంపెనీ తెలిపింది. ఒకవేళ ప్రస్తుత ధర వద్ద కొనుగోలు చేస్తే పది శాతం లాభాన్ని పొందే అవకాశం ఉందని తెలిపింది. ఈ కథనం కేవలం సమాచారం కోసమే, స్టాక్ మార్కెట్ పెట్టుబడులను ప్రోత్సహించేందుకు కాదు. ఇన్వెస్ట్ చేయాలనుకునేవారు పూర్తి వివరాలు తెలుసుకొని నిపుణుల సలహాలతో ముందుకెళ్లడం మంచిది. లేదంటే నష్టపోయే ప్రమాదం ఉంటుంది.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం.
ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.